Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తూ ముఖ్యంగా కుర్ర హీరోలకి గట్టి పోటీ ఇస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇక ఇదిలా ఉండగా మరోసారి విశ్వంభర సినిమాతో సంక్రాంతి రేసుకు రెడీ అవుతున్నారు ఆయన. ఈ సినిమా ఫస్ట్ లుక్ను మెగాస్టార్ చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా చిత్ర యూనిట్ గురువారం నాడు విడుదల చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఈ పోస్టర్ నెట్టింట్లో వైరల్ అవుతోంది. చీకటి, చెడు ఈ ప్రపంచాన్ని ఆక్రమించినప్పుడు ఒక అద్భుతమైన తార పోరాటానికి ప్రకాశిస్తుందంటూ పేర్కొన్నారు. ఈ లుక్లో చిరంజీవి గారి చేతిలో త్రిశూలం పట్టుకుని కనిపిస్తారు. ఈ సినిమా వచ్చేడాది జనవరి 10న ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. యువి క్రియేషన్స్ నిర్మిస్తున్న ఈ సినిమాను దర్శకుడు వశిష్ఠ తెరకెక్కిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. విశ్వంభర సినిమాలో చిరంజీవి గారికి జోడీగా త్రిషాకృష్ణన్ నటిస్తోంది. చిరంజీవి గారి కెరీర్లోనే అత్యధిక బడ్జెట్తో నిర్మిస్తున్న సినిమాగా ప్రచారం జరుగుతున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం మెగాస్టార్ చిరంజీవి గారి కోసం తాజాగా దాదాపు 3000 మంది మహిళలు వచ్చారట. దీంతో షాక్లో ఉన్నారట టోటల్ ఇండస్ట్రీ. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా ఆ 3000 మంది మహిళలు మెగాస్టార్ చిరంజీవి గారి కోసం పూజలు చేశారట. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. ఇక ఇదిలా ఉండగా విశ్వంభర సినిమా బడ్జెట్ 200 కోట్ల రూపాయల వరకు ఉంటుందట అని టాలీవుడ్ టాక్ నడుస్తోంది. ఈ సినిమా కోసం ఏకంగా 13 ప్రత్యేక సెట్స్ వేయడంతో సినిమాలో భారీ విఎఫ్ఎక్స్ ఎఫెక్ట్స్ కూడా ఉండబోతున్నాయని తెలుస్తోంది.